హలో అందరికీ, ఇవాళ వీడియోలో స్వీట్ కోసం pink colour and green colour idli అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఫస్ట్ టైము నాకు ఆమె పింక్ కలర్ ఇడ్లీ కావాలి, గ్రీన్ కలర్ ఇడ్లీ కావాలని అడిగినప్పుడు నాకు ఆ మధ్యలో ఒక ట్రెండింగ్లో ఉన్న ఒక షార్ట్ అయితే గుర్తొచ్చింది అనమాట. సో ఒక కాలేజ్ అమ్మాయి షాప్కి వెళ్ళి అడుగుతుంది అనమాట, పింక్ కలర్ దోశ దోశ ఉందా బాబు అంటే, దోశ ఉంది మేడం అని అంటాడనమాట ఆ బాబు. పింక్ కలర్ దోశ ఉందా, అన్నీ పింక్ కలర్ ఐస్ క్రీమ్ అన్నీ పింక్ కలర్ అడుగుతుంది అనమాట. సో ఆ షార్ట్ అయితే నాకు బాగా గుర్తొచ్చి నవ్వొచ్చింది. కానీ ఇంకా ఈ రకంగా కూడా వెజిటేబుల్స్ని పంపించచ్చు స్టమక్లోకి ఏదో రకంగా అని ట్రై చేస్తూ చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను అన్నట్టుంది నా పరిస్థితి. సో పింక్ కలర్ కోసం అని చెప్పేసి బీట్రూట్ ఆమెకైతే కలర్ వేస్తానని చెప్పాను. సో బీట్రూట్ మిక్స్ చేసి ఆ పేస్ట్ని ఇడ్లీ బ్యాటర్లో మిక్స్ చేశాను అన్నమాట. సో ఈ విధంగా పింక్ కలర్, మంచి పింక్ కలర్ వచ్చింది. కానీ కుక్ అయిన తర్వాత ఇంత పింకిష్గా లేకుండా లైట్ కలర్ వచ్చేసింది. న్యాచురల్ కలర్స్ ఏవైనా అంతే కదా. సో మనం ఆర్టిఫిషియల్ కలర్స్ వేసినప్పుడు మాత్రమే రియల్ కలర్ అనేది కనిపిస్తుంది. సో ఇంత పింకిష్గా ఉన్నాయి, అంత పింక్గా వస్తాయి, సర్ప్రైజ్ చేయొచ్చు అని అనుకున్నాను అనమాట నేను. కాకపోతే లైట్ పింక్ కలర్ వచ్చేసినాయి. సో టేస్ట్లో అయితే డిఫరెన్స్ ఏం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది, ఇంకా సాఫ్ట్గా అనిపించినాయి ఇవన్నీ వేయడం వల్ల. సో చట్నీ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. సో సరే చూద్దాము తనకి సాంబారును ఈ పింక్ కలర్ ఇడ్లీ. మీరు కుక్ అయిన తర్వాత కలర్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో కంప్లీట్గా పింక్ కలర్ అనేది పోయి ఈ విధంగా లైట్ ఆరెంజ్ పింకిష్ కలర్ అనేది వచ్చిందనమాట. సో తనకైతే ఇడ్లీ అండ్ సాంబార్ రెండింటితో కూడా చట్నీ ఇవన్నీ కూడా తనకి సర్వ్ చేశాను. వన్ టూ తిన్న తర్వాత బీట్రూట్ ముక్కలు మధ్య మధ్యలో వచ్చినాయి అనమాట. సో ఇదేదో తేడా కొడుతుందని చెప్పేసి గ్రీన్ కలర్ ఇడ్లీ అడిగింది. సో దానికోసం అని చెప్పేసి బచ్చలాకు మిక్సీ పట్టి ఆ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ని బచ్చలాకులో వేసేసి ఈ విధంగా గ్రీన్ కలర్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. అయితే బ్లాక్ కలర్ ఇడ్లీ అడిగితే ఏం చేయాల్సి వస్తుండేనో మరి, నయం బతికిచ్చింది, బ్లాక్ కలర్ ఇడ్లీ అడగలేదు. సో ఈ విధంగా గ్రీన్ కలర్ అయితే మంచి కలర్, మంచి గ్రీన్ కలర్ వచ్చింది బ్యాటర్కి. సేమ్ ఇది కూడా అంతే, ఇడ్లీలు కుక్ అయిన తర్వాత కొద్దిగా లైట్ కలర్ అయింది. సో అంతే ఈ వీడియో. Bye bye.